సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ భూమిలో మట్టి పోసిన రియల్ ఎస్టేట్ వ్యాపారిపై వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు గడిపె మల్లేష్. వివరాల్లోకి వెళ్తే హుస్నాబాద్ పట్టణంలోని మోడల్ స్కూల్ దగ్గర సర్వే నెంబర్ తొంభై మూడులో ప్రభుత్వ భూమిని అక్రమంగా రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆక్రమించి మట్టి పోసి విక్రయానికి పాల్పడుతున్నారని తెలిపారు. అలాగే జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు గడిపె మల్లేష్. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఐలేని సంజీవరెడ్డి, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు జనగామ రాజ్ కుమార్, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి వేల్పుల శ్రీనివాస్, సిపిఐ నాయకులు ఐలేని మల్లారెడ్డి, కాల్వల ఎల్లయ్య, తగరపు స్వామి, సిపిఐ నాయకులు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ భూమిలో మట్టి పోసిన రియల్ ఎస్టేట్ వ్యాపారిపై వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు గడిపె మల్లేష్. వివరాల్లోకి వెళ్తే హుస్నాబాద్ పట్టణంలోని మోడల్ స్కూల్ దగ్గర సర్వే నెంబర్ తొంభై మూడులో ప్రభుత్వ భూమిని అక్రమంగా రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆక్రమించి మట్టి పోసి విక్రయానికి పాల్పడుతున్నారని తెలిపారు. అలాగే జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు గడిపె మల్లేష్.
ఇక్కడ మున్సిపల్ అధికారులు ఈ భూమిని ఎవరు చదును చేయొద్దని చెప్పి, ఈ భూమిలో ఎవరు నిర్మాణం చేపట్టొద్దని చెప్పి ఇక్కడ హెచ్చరిక పెడితే మున్సిపల్ అధికారులను మాటలు ఖాతరు చేయకుండా వీటిని మలిపేసినటువంటి పనులు. ఇది హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో మోడల్ స్కూల్ దగ్గర సర్వే నెంబర్ తొంభై మూడులో రియల్ ఎస్టేట్ వ్యాపారులు పట్టభూమి ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో మట్టి పోసి చదును చేసి గుంటల చొప్పున పీట చొప్పున అమ్ముకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇది సంబంధించిన మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు, తర్వాత తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు వెంటనే దీని మీద స్పందించి ఈ భూమిని అన్యాక్రాంతం కాకుండా రియల్ ఎస్టేట్ల చేతికి పోకుండా చర్యలు చేపట్టాలని చెప్పి మేము సిపిఐ పార్టీ వైపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదేమైనా కోట్లాది విలువ చేసేటువంటి ఈ భూమి, ప్రభుత్వ భూమి హుస్నాబాద్ పట్టణంలో నడిబొడ్డునటువంటి ఈ భూమి అన్యాక్రాంతమైతే అధికారులు ఏం చేస్తానో చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదేమైనా సంబంధించినటువంటి మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు దీని మీద దృష్టి సారించి ఈ భూమిని అన్యాక్రాంతం కాకుండా ఈ ప్రభుత్వానికి స్వాధీనం చేసే ప్రయత్నం చేయాలి. లేకుంటే భారత కమ్యూనిస్టు పార్టీ వైపున పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు లేవు, చాలామంది కిరాయికి ఉంటున్నారు, కొనేటువంటి ఆర్థిక స్తోమత లేని పేదలు ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి గుడిసెలేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.